హాయ్ అండి, నమస్తే. శ్రీ బాలమానస మహా విద్యాపీఠం రుద్ర సహిత శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి మహాయాగం జరిగిందండి. ఇక్కడ వరంగల్లో ఓ సిటీ దగ్గర జరిగిందండి ఈ మహాయాగం. నాలుగు వందల మంది పైగా ఈ యాగంలో కూర్చున్నారండి. చాలా బాగా జరిగింది. మా సేవా స్నేహితులమందరము కలిసి వెళ్ళామండి. మా సేవలో వచ్చిన వారే కొంతమంది ఈ యాగంలో కూర్చున్నారండి. అందుకు మేము ఈ యాగానికి వచ్చాము. చాలా బాగా జరిగింది. ఈ యాగశాల పక్కనే హనుమంతుడు దేవాలయం ఉందండి. హనుమాన్, షిరిడి సాయిబాబా, పరమశివుడు అందరూ ఉన్నారండి. ఆ దర్శనం కూడా చేసుకొని ఇక్కడికి వచ్చామండి. మీరు కూడా ఇవన్నీ చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. యాగం అంటే చాలా పుణ్యం కదండి, అందుకని. నమస్తే.
శ్రీ రుద్ర శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్య వారి శిష్య బృందం పరివారం అంతా కూడా వేదికపైకి ఆహ్వాని కార్యక్రమానికి వారి దివ్య మంగళ శాసనాలతో మాకు చెప్పలేదు అనకూడదు, ఎందుకంటే అందరూ సమిష్టి కాబట్టి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిరగ్నికండుల సంభోద దేవకార్య సముద్యత ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ.
ఐం హ్రీం శ్రీం ఉద్యద్భానసహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూపాజాఢ్యా క్రోధాకార మాత్రే నమః స్వాహ.
ఓం ఐం హ్రీం శ్రీం బండపుత్రవధోద్విప్రబాలా విక్రమందిత మంత్రిణ్యంబా విరివిత విషంగపదఘోషిత ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ.
ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ.
ఓం ఐం హ్రీం శ్రీం మహాగణేశ నిర్విఘ్న విఘ్నేంద్ర ప్రహర్షిణ భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్
ధర్మాధర్మ వివర్తిత విశ్వరూపానాగరణే సువందే జయసాత్మిక ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ.
ఓం ఐం హ్రీం శ్రీం సుప్తా ప్రాజ్ఞాత్మికా దుర్గా సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రే బ్రహ్మేంద్రే అఖిలేశ్వరి మైత్రానివాస ఆరోగ్య మహాప్రళయ సాక్షిణి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ.
శ్రీం పరాశక్తి పరానిష్ఠా ప్రజ్ఞా ఘనరూపిణి పార్థే బాలారధావత్తా మాతృకా వర్ణరూపిణి ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ.
ఓం ఐం హ్రీం శ్రీం మహాగాయ మహాకైలాసనయా మహనీయానయామో మహాసామ్రాజ్యశాలిని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ.
శ్రీం ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా రామదేవత శ్రీ షోడశాఖ్య దేవిద్యా త్రిగుణ కామకోటిక ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ.
ఓం ఐం హ్రీం శ్రీం పరాశక్తి వైభూతాగమన ఘోరసేవిత శిరస్రాజేంద్ర శిరస్పృహ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ.
ఐం హ్రీం శ్రీం సర్వాధరా.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే
పంచభూతే
ఓం ఐం హ్రీం శ్రీం శివాసుందర్చ ప్రియాశోభనా సిద్ధమానస బిందుదర్పణ సంతృష్టా పూర్వా త్రిపురాంబికా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే స్వాహ. శ్రీం శ్రీం అభ్యాసాతిరజ్ఞాదాశరధ్వాదీతరూపిణి.
మాత్రే నమః అని మనసులో చెప్పుకున్నాము. సరే, అమ్మవారిని అర్చించిన చోట ఆ శివయ్య
స్వాహ.
నమస్తే రామలయం తదేయం విష్ణోయశ్చరాద్వేషం వాదంధే దదామి స్వాహ.
ముంగట ఉన్నది దుర్గామాత.
డాన్సా అయిపోయిందా?
పోతే పోండి.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
మీ దగ్గర కొబ్బరి బొండాలు ఎండినవి ఉంటే కూడా హోమగుండంలో పెట్టి నమస్కారం.
ఇగో ఏయ్.
విష్ణు.